హాయ్ అండి, బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. టమాటా పప్పు కందిపప్పుతోని టమాటా పప్పు ఎలా వేయడం చూపిస్తున్నా. టమాటా, మిర్చి, కందిపప్పు కుక్కర్లో పెట్టుకోవాలి. ఫస్టే ఫస్టే మిర్చి ఉన్ను మిర్చి మిర్చి ఉన్ను టమాటా వేసుకోవాలి.
హలో ఫ్రెండ్స్,
ఇప్పుడు పప్పు మంచిగా ఉడకాలంటే కొంచెం ఆయిల్ ఉన్ను పసుపు వేసుకోండి. అట్లయితే మంచిగా మెత్తగా అవుతుంది పప్పు. చూడండి, ఇందాక ఆయిల్ వేసిన, ఇప్పుడు పసుపు వేసిన. మిర్చి టమాటా కూడా ముందే వేసుకోవాలి. ఇట్లా ఇట్లా వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది చూడండి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మీరు ఇట్లా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
కారం,
మిర్చి వేసిన,
మిర్చి, మిర్చిలు వేసుకోవాలన్నమాట.
టమాటా
టమాటా వేసుకోవాలి.
రెండు ఇవి రెండు వేసుకోవాలి. ముందే వేసుకుంటే ఇట్లా వేస్తే బాగుంటుంది. విజిల్ పెట్టేసుకోవాలి. ఒక నాలుగు విజిల్ రప్పించినాక పప్పు ఉడుకుతుంది.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలన్నమాట.
ఒక గిన్నె తీసుకోవాలి. బౌల్ వేడెక్కగానే
బౌల్ వేడెక్కిన తర్వాత
ఆయిల్ పోయాలి.
ఆయిల్ పోయాలన్నమాట. కొన్ని
ఆయిల్ సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర,
అన్నీ వేసుకోవాలి.
ఆవాలు వేసిన. ఇప్పుడు జీలకర్ర జీలకర్ర
ఆవలు, జీలకర్ర,
తగినంత పసుపు,
తగినంత పసుపు, ఆ వేడెక్కినమాట.
ఇప్పుడు కొంచెం మిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేయాలి.
మిర్చి, ఉల్లిగడ్డ వేయాలన్నమాట.
ఆయిల్ వేడెక్కింది చూడండి.
చాలా పొగ వస్తుంది.
చూడండి, మిర్చి వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పప్పులో కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకొని ట్రై చేయండి. కరివేపాకు తగినంత పసుపు వేసుకోవాలి ఇప్పుడు లైట్గా. అప్పుడు మనం వేసినా ఇప్పుడు కొంచెం వేసుకోవాలి వీటికి.
లైట్గా. హలో ఫ్రెండ్స్,
చూడండి, ఇప్పుడు మంచి గోలినాయి కరివేపాకు, ఆనియన్, మిర్చి మంచి గోలినాయి చూడండి. అట్లా మంచి గోలించుకోవాలి.
నేను కొంచెం మట్టి తీసుకొని ఒకటి తీసుకొని నీళ్ళు వేసుకొని గణేశుడు చేస్తున్నా.
మంచిగా మంచి గోలిన తర్వాత
పూజలు
ఇప్పుడు పప్పు పసుపు సారీ పప్పు చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇది ఇప్పుడు ఇలా పోసుకోవాలి. మనం ఆయిల్ కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టుకుంటే ఆ పప్పు ఇట్లా మెత్తగా అవుతుంది చూడండి, ఎంత మంచి మెత్తగా అయిందో. ఇలా కొంచెం వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకొని కలపాలన్నమాట. కొంచెంసేపు అలా ఉంచాలి, మూత తీసి.
చూడండి, ఇప్పుడు వాటర్ పోస్తా.
ఇప్పుడు వాటర్ పోయాలన్నమాట.
ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. అట్లా ఒక టూ త్రీ మినిట్స్ పప్పు ఉడకబెట్టుకోవాలి ఇట్లా. మళ్ళీ ఆ ఫ్లేవర్ అన్ని ఫ్లేవర్స్ పప్పుకు మంచిగా పడుతూ ఉంటాయి.
మళ్ళీ కలపాలి.
ఇట్లా వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్లో మామిడికాయ చట్నీ పెట్టుకొని తింటే సూపర్. స సరిపడా సాల్ట్ వేసుకోండి.
కదా చెప్పాలి. హలో ఫ్రెండ్స్,
సరిపడా సాల్ట్ వేసుకొని ఒక టూ మినిట్స్ కలుపుకొని టూ మినిట్స్ అలానే ఉంచుకోవాలి.
హలో friends, హలో ఫ్రెండ్స్, మేము కొత్త ఇల్లుకి వెళ్తున్నమాట.
చూడండి కర్రీ రెడీ అయిపోయింది.
ఈ పాత ఇల్లు
పప్పు రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇది మామిడికాయ చట్నీ పెట్టుకొని కాంబినేషన్లో రైస్, వేడి వేడి రైస్, పప్పు, మామిడికాయ చట్నీ తింటే ఆ టేస్ట్ చూస్తేనే ఊరిలు ఊరుతుంది, అంత బాగుంటుందండి.
సామాన్లన్నీ తీసుకొని వెళ్తున్నమాట. మా ఇల్లు రెడీ అయితే చూపిస్తాను.
పప్పు రెడీ అయిపోయింది. మీరు ఆ కాంబినేషన్లో తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
వీడియోస్కి, మా మమ్మీ వీడియోస్కి, నా వీడియోస్కి, నా చిన్నప్పుడు వీడియో.
సూపర్ ఉంది. నేను వేడి వేడి రైస్లో తింటా. ఓకేనా? Thank you.